Hi guys, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ప్రతిరోజు మనం ఉపయోగించే కొన్ని వాక్యాలు ఇంగ్లీష్లో నేర్చుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the topic. First one, మీరు మాట్లాడే ముందు ఆలోచించండి. మీరు మాట్లాడే ముందు ఆలోచించండి. ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో think before you speak. Think before you speak. Next sentence, ఆమె కూడా నాతో వస్తుంది. ఆమె కూడా నాతో వస్తుంది. దీన్ని ఇంగ్లీష్లో she also comes with me. She also comes with me అంటే ఆమె కూడా నాతో వస్తుంది. నెక్స్ట్ సెంటెన్స్, నువ్వు ఏమి కొన్నావు? నువ్వు ఏమి కొన్నావు? దీన్ని ఇంగ్లీష్లో what did you buy. What did you buy అంటే నువ్వు ఏమి కొన్నావు. నెక్స్ట్, మీరు అలా ఎందుకు చేయాలనుకుంటున్నారు? మీరు అలా ఎందుకు చేయాలనుకుంటున్నారు? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో why do you want to do like this. Why do you want to do like this. Next sentence, మీరు ఏ సమయానికి వచ్చారు? మీరు ఏ సమయానికి వచ్చారు? దీన్ని ఇంగ్లీష్లో what time did you come. What time did you come అంటే మీరు ఏ సమయానికి వచ్చారు. నెక్స్ట్, మీరు ఎక్కడ ఉన్నారో తెలుసా? మీరు ఎక్కడ ఉన్నారో తెలుసా? ఈ సెంటెన్స్ని ఇంగ్లీష్లో do you know where you are. Do you know where you are అంటే మీరు ఎక్కడ ఉన్నారో తెలుసా. నెక్స్ట్, నిజంగా నాకు తెలియదు. నిజంగా నాకు తెలియదు. దీన్ని ఇంగ్లీష్లో really I don't know. Really I don't know అంటే నిజంగా నాకు తెలియదు. నెక్స్ట్ సెంటెన్స్ వచ్చేసి, మీరు నా కోసం ఏమైనా తెచ్చారా? మీరు నా కోసం ఏమైనా తెచ్చారా? దీన్ని ఇంగ్లీష్లో did you bring anything for me. Did you bring anything for me అంటే మీరు నా కోసం ఏమైనా తెచ్చారా?
నెక్స్ట్ sentence వచ్చేసి ఇది చాలా ఖరీదు అయినది. ఇది చాలా ఖరీదు అయినది. దీన్ని ఇంగ్లీష్లో it's too expensive. It's too expensive అంటే ఇది చాలా ఖరీదు అయినది. నెక్స్ట్ వచ్చేసి నేను చేయవలసింది ఏమీ లేదు. నేను చేయవలసింది ఏమీ లేదు. దీన్ని ఇంగ్లీష్లో I have nothing better to do. I have nothing better to do అంటే నేను చేయవలసింది ఏమీ లేదు అని. నెక్స్ట్ వచ్చేసి మీ వివరమునకు ధన్యవాదములు. మీ వివరమునకు ధన్యవాదములు. దీని ఇంగ్లీష్లో thanks for your explanation. Thanks for your explanation అంటే మీ వివరణకు ధన్యవాదములు. నెక్స్ట్ sentence, అతను చాలా బిజీగా ఉన్నాడు. అతను చాలా బిజీగా ఉన్నాడు. దీని ఇంగ్లీష్లో he was very busy. He was very busy అంటే అతను చాలా బిజీగా ఉన్నాడు అని. నెక్స్ట్ sentence, మీరు నా గురించి ఏమి మాట్లాడుతున్నారు? మీరు నా గురించి ఏమి మాట్లాడుతున్నారు? దీని ఇంగ్లీష్లో what are you talking about me. What are you talking about me అంటే మీరు నా గురించి ఏమి మాట్లాడుతున్నారు? నెక్స్ట్ sentence, మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? దీని ఇంగ్లీష్లో how long you have been here. How long have you been here అంటే మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు? నెక్స్ట్ sentence, నువ్వు వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు? నువ్వు వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు? దీన్ని ఇంగ్లీష్లో why are you calling them. Why are you calling them అంటే నువ్వు వాళ్ళని ఎందుకు పిలుస్తున్నావు? నెక్స్ట్ sentence, పదే పదే ఎందుకు అరుస్తున్నావు? పదే పదే ఎందుకు అరుస్తున్నావు? Why are you shouting repeatedly. Why are you shouting repeatedly అంటే పదే పదే ఎందుకు అరుస్తున్నావు? నెక్స్ట్, నీకు ఎన్ని భాషలు తెలుసు? నీకు ఎన్ని భాషలు తెలుసు? దీన్ని ఇంగ్లీష్లో how many languages do you know. How many languages do you know అంటే నీకు ఎన్ని భాషలు తెలుసు అని. నెక్స్ట్ sentence, నేను కిరాణా దుకాణానికి వెళ్తున్నాను.
ఎటు వెళ్తున్నావు అని అడిగితే చెప్తాం కదా, నేను కిరాణా దుకాణానికి వెళ్తున్నాను అని. దీన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి అంటే I'm going to grocery store. I'm going to grocery store. Grocery grocery store అంటే దుకాణం. నెక్స్ట్ sentence, నేను శుభ్రం చేస్తున్నాను. నేను శుభ్రం చేస్తున్నాను. దీన్ని ఇంగ్లీష్లో I'm cleaning. I'm cleaning అంటే నేను శుభ్రం చేస్తున్నాను. నెక్స్ట్ sentence, మీరు మాట్లాడే ముందు ఆలోచించండి. మీరు మాట్లాడే ముందు ఆలోచించండి అంటే think before you speak. Think before you speak. ఇలాంటి వాక్యాలు మరిన్ని నేర్చుకోవాలంటే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.